మహేశ్వరంలో ఓ హోటల్లో జరిగిన దొంగతనం వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఫేస్ మాస్క్, చేతిలో కర్రతో అర్ధరాత్రి హోటల్లోకి చొరబడిన దొంగ ఒక్క రూపాయి దొరక్కపోవడంతో తీవ్ర నిరాశ. కిచెన్లోనూ ఏం దొరక్కపోవడంతో సీసీ కెమెరా ముందు ఆవేదన. ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, మీకో దండం అని కెమెరా ముందు వాపోయాడు. చివరికి ఫ్రిడ్జ్లోని వాటర్ బాటిల్ తీసుకొని 20 రూపాయల నోటును టేబుల్పై పెట్టిన దొంగ.
వంటగదిలోకి రాలే కదా ఇంకా.
రాలే.
గేట్ దగ్గర కనిపించిండా?
కనిపించింది, గేట్కెళ్ళి వచ్చిండు.
వాటి దగ్గర అయ్యేది ఇప్పుడు వచ్చింది కిచెన్.
తిన్నదే.
ఏం తీయలేదులే.
ఏమో తల్లి.
లేదు, తీయలే.
ఏమైంది?
చూడు,
చిట్టి పైసలు ఉంటాయి డబ్బాలలో, ఆడ ఉంటాయి నా కిచెన్ లా.
అగో.
పెట్టకండి ఇప్పటి నుంచి ఇంకా.
స్విచ్ చేసిండే, స్విచ్ చేసిండు. అరే మాకు కనిపించింది, ఆడ ఏం తీయలేదురా.
మీరు చూసుకోండి దా, ఈడ ఏం పెట్టకండి పైసలు.
ఓ తిడతాడు చూడు, ఇప్పుడు తిడతాడు చూడు. ఏమో చూడనైతే చూడాలి కదా అది అట్లా అని.
చూడు,
మీ అదృష్టం.
అమ్మ, మీ అదృష్టం.
అదే లేకపోతే తీసుకోపోతుండే.
ఆ టైం బాగాలేదు అంతే.
ఆడ స్విచ్ చేసిండు ఆడు. ఇటా మిస్ అవుతావు రా నువ్వు.
లైట్ వేసేసిండు.
అగో చూడు, అగో బూతలేదు ఇటుంటే.
ఓయా, తిట్టిండు వాడు.
ఒక్క రూపాయి లేదు.
అగో.
ఏంద్రా స్వామి నీ బతుకు.
ఓ, కత్తి పెట్టిన నీకోసం వస్తావా నేను?
మళ్ళీ ఈడొచ్చి తిడతాడు చూడు.
అవి వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తా. ఏ సామాన్ కొంచెం రానికి రాదు.
ఇక ఈడికి వస్తారు కదా, ఈడికి వచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొన్నామేమో.
బాటిలో కూడా తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా?
ఫ్రిడ్జ్ తీసిండు చూడు ఇప్పుడు. అంత రాడు ఒక్క దెబ్బ వేస్తే మనం ఉంటామే.
బాగా పట్టుకున్నాడు అగో ఇట్లా పట్టుకుని
రాడు ఉంది చేతిలో. వీడు దొంగనే రాధిక, ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
దొంగలకే ఉంటాయి అవి.
అవన్నీ అంత ప్లాన్ మీద.